శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపులైన ప్రేక్షకులకు వందనములు, వందనములు, వందనములు. ఈరోజు లైవ్లో నా ప్రేక్షకుల కోసం ఆంధ్ర మహాభారతం ఆది పర్వాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. ప్రేక్షకులందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, శ్రద్ధగా వినాలని మిమ్మల్ని వేడుకుంటూ ఆంధ్ర మహాభారతాన్ని ప్రారంభిస్తున్నాను. ఆంధ్ర మహాభారతము 18 పర్వాలు. ఆది పర్వము, సభాపర్వము, అరణ్య పర్వము, విరాట పర్వము, ఉద్యోగ పర్వము, భీష్మ పర్వము, ద్రోణ పర్వము, కర్ణ పర్వము, శల్య పర్వము, సౌప్తిక పర్వము, స్త్రీ పర్వము, శాంతి పర్వము, అనుశాసనిక పర్వము, అశ్వమేధ పర్వము, ఆశ్రమవాస పర్వము, మౌసల పర్వము, మహాప్రస్థానిక పర్వము, స్వర్గారోహణ పర్వము. మహాభారతాన్ని సంస్కృతంలో వేదవ్యాస భగవానుడు రచించారు. దానినే తెలుగులో కవిత్రయం నన్నయ్య గారు, తిక్కన గారు, ఎర్రాప్రగడ గారు రచించి తెలుగు జాతికే ఖ్యాతి తెచ్చిన మహనీయులు. ఆంధ్ర మహాభారతం రావడానికి కారకులు రాజరాజ నరేంద్రుడు. రాజమహేంద్రవరాన్ని రాజధానిగా చేసుకుని రాజరాజ నరేంద్రుడు పరిపాలించే కాలంలో ఆయన ఆస్థాన కవి పండితుడు అయిన నన్నయ్య గారిని చూచి నమస్కారం చేసి, మహానుభావ నన్నయ్య, నీలాంటి మహానుభావులు ఉన్నప్పుడే మేము సద్వినియోగం చేసుకోవాలా? మహాభారతం సంస్కృతంలో ఉంది, దాన్ని తెలుగులో అనువదిస్తే తెలుగు వారందరూ కూడా ఆ ఫలితము పొందగలరు అని ఆయన ప్రార్థిస్తే, అప్పుడు నన్నయ్య గారు రాజరాజ నరేంద్రుడిని అడిగారు, ఏమయ్యా అష్టాదశ పురాణాలు ఉన్నాయి కదా, మరి మహాభారతమే ఎందుకు తెలుగులో అనువదించాలా అని అంటే, అప్పుడు రాజరాజ నరేంద్రుడు మహాభారతం యొక్క గొప్పతనం గురించి ఆయన వివరణ చేస్తున్నారు. అమల సువర్ణ శృంగ కురమై కపిలంబగు గోశతంభు ఉత్తమ బహు వేద విప్రులకు దానము చేసిన తత్ఫలంభు తద్యమ సమకూరు భారత కథాశ్రవణాభిరతిన్ మదీయ చిత్తము అనిశంభు భారత కథాశ్రవణ ప్రవణంభు కావునన్. ఎవరైతే మహాభారతం వింటున్నారో వారికి 100 కపిల గోవులు, వేద వేదాంగాలు చదివిన నిత్య అగ్నిహోత్రులైన బ్రాహ్మణులకు దానం చేస్తే ఎంత ఫలితమో అంత ఫలితము మహాభారతం విన్నోళ్ళకి ఆ ఫలితము దక్కుతుంది. అందుకే తెలుగులో రచిస్తే తెలుగు వారందరూ కూడా ఆ ఫలితం పొందగలరని రాజరాజ నరేంద్రుడు నన్నయ్య గారిని ప్రార్థిస్తే, అప్పుడు నన్నయ్య గారు ఇటువంటి ఆలోచన రావడం అనేది ఈశ్వరానుగ్రహం. తెలుగులో మహాభారతం రావాలా అని కోరిక కలిగిన ఆ రాజరాజ నరేంద్రుడు గుణగణముల గురించి నన్నయ్య గారు వివరణ చేస్తూ, రాజకులైక భూషణుడు రాజమనోహరుడు అన్యరాజ తేజోజయశాలి శౌర్యుడు విశుద్ధ యశస్యరదిందు చంపారాజిత సర్వలోకుడు అపరాజిత భూరి కృపాణద రాజల శాంత శాస్త్రవ పరాగుడు రాజమహేంద్రుడున్నతిన్ విమలాదిత్య తనూజుడు విమల విచారుడు కుమార విద్యాధరుడు ఉత్తమ చాళుక్యుడు వివిధాగమ వితశ్రముడు తుహినకరుడు ఉరుకాంతిన్. రాజరాజ నరేంద్రుడు విమలాదిత్యుడు కుందలాంబ దంపతులకు జన్మించారు. ఆయనకి అన్ని ఆగమ శాస్త్రాలు తెలుసు. రాజరాజ నరేంద్రుడిని చూస్తే, పౌర్ణమి నాటి చంద్రుడిని చూస్తే ఎంత ఆనందంగా ఉంటుందో అంత ఆనందంగా ఉంటుందంట. ఆయన కత్తిపట్టి యుద్ధం చేస్తే అపజయం ఎరుగని మహావీరుడు. అటువంటి రాజరాజ నరేంద్రుడు నన్నయ్య గారి గుణగణముల గురించి ఆయన చెప్తూ, తన కుల బ్రాహ్మణు అనురక్తు అవిరళ జప హోమ తత్పరు విపుల శబ్ద శాసను సంహితాభ్యాసు బ్రహ్మాండాది నానా పురాణ విజ్ఞాన నిరతు పాత్రు ఆపస్తంభ సూత్రు ముద్గల గోత్ర జాతు తద్వినుతావదాత చరితు లోకజ్ఞు ఉభయ భాషా కావ్యరచనాభిశోభితు సత్ప్రతిభాభియోగ్యు నిత్య సత్యవచను మత్స్య మరాధిపాచార్యు సుజను నన్నపార్యు చూచి పరమధర్మ విధుడు వర చాళుక్యన్వయాభరణుడిట్టులని ఏ కరుణతోడా. నన్నయ్య గారు వేదాలు, వేదాంగాలు, అష్టాదశ పురాణాలు, ఇతిహాసాలు ఔపాసన పట్టారు. ఆయన ముద్గల గోత్రంలో జన్మించారు. ఆపస్తంభ సూత్రుడు. ఆయన నిజం పలకడం కాదు, సత్యం పలికే వ్రతం ఉంది. ఆయన సంస్కృత ఆంధ్ర భాషలలో మహాపండితుడు. అటువంటి నన్నయాచార్యుని ఆచార్యుడు అంటే అర్థము, ఏదైతే మనం నేర్చుకున్నామో, చదువుకున్నామో దాన్ని ఆచరించి వారు ఆచార్యులు అంటారనమాట. అప్పుడు నన్నయ్య గారు రాజరాజ నరేంద్రుడు ఆయన రోజూ చేసే 5 పనుల గురించి ఆయన వివరణ చేస్తూ, ఇవి ఏను సతతంబునాయడగరం విష్టంబులయ్యుండు బాయవు భూదేవ కులాభితర్పణ మహీయ ప్రీతియున్ భారత శ్రవణాసక్తియు పార్వతీపతి పాదాబ్జ ధ్యాన పూజా మహోత్సవమున్ సంతత దానశీలతయు శశ్వసాధు సాంగత్యమున్. రాజరాజ నరేంద్రుడు రోజు ఉదయం లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు 5 పనులు చేస్తూ ఉండేవారు. భూలోకంలో దేవతల వంటి నిత్యాగ్నిహోత్రులైన బ్రాహ్మణులను సేవిస్తూ ఉండేవారు. మహాభారతం రోజు వింటూ ఉండేవారు. శివపూజ రోజు చేస్తూ ఉండేవారు. దాన ధర్మాలు రోజు చేస్తూ ఉండేవారు. భగవత్ కథలు పరమ భాగవతుల దగ్గర కూర్చొని వింటూ ఉండేవారు. అటువంటి సత్పురుషుడు అన్నమాట ఆయన. అటువంటి రాజరాజ నరేంద్రుడు తో నన్నయ్య గారు అంటున్నారు, రాజరాజ నరేంద్ర, మహాభారతం అనేది సామాన్యమైన గ్రంథం కాదయ్యా, అది 1,00,000 శ్లోకాలు పైబడింది. దాన్ని తెలుగులో అనువదించడం అంటే అంత సామాన్యం కాదు. నేను చెప్పిన పనులు చేయగలవా అని ఆయన అంటున్నారు నన్నయ్య గారు రాజరాజ నరేంద్రుడితో. అమలిన తారకా సముదయముల నన్నను సర్వవేద శాస్త్రముల అశేష సారము ముదంబున బొందను బుద్ధి బహు విక్రమమున దుర్గమార్ద జల గౌరవ భారత భారతీ సముద్రము దరియంగ ఈదను విధాతృనికైనను నేరబోలునే. రాజరాజ నరేంద్ర, ఆకాశంలో నక్షత్ర మండలం ఉంది, అవన్నీ లెక్కించి చెప్పగలవా? అది ఈశ్వరుడు సృజించింది. అలా నువ్వెంత గజీతగాడివైనా కానీ సముద్రాన్ని ఈ దరి నుంచి ఆ దరి వరకు ఈదడం సాధ్యమా అయ్యా? ఎలా సాధ్యం కాదో అలాగే మహాభారతం కూడా తెలుగులో అనువదించడం సాధ్యం కాదు. అయినా నేను దేవతల్ని ఆరాధిస్తా, వాళ్ళ అనుగ్రహం కలిగిందా నీ కోరిక తప్పక నెరవేరద్దని నన్నయ్య గారు దేవతల్ని ప్రార్థించారు.
హరిహరాజ గజాననార్క షడాస్య మాతృ సరస్వతి గిరి సుతాదిక దేవతాతతికి నమస్కృతి చేసి దుర్భరతపో విభవాదికున్ గురు పద్య విద్యకు ఆద్యు అంబురుహ గర్భు నిభుం ప్రచేత సుపుత్రు భక్తి తలంచుచున్. నన్నయ్య గారు తెలుగులో మహాభారతం రాసే ముందు హరి శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారు, హర పరమేశ్వరుని ప్రార్థించారు, అజ బ్రహ్మదేవుడిని ప్రార్థించారు, గజానన వినాయకుడిని ప్రార్థించారు, ఆర్కుడు సూర్యభగవానుడిని ప్రార్థించారు, షడాస్య ఆరుముఖాల సుబ్రహ్మణ్య స్వామిని ప్రార్థించారు, మాతృ లక్ష్మీదేవిని ప్రార్థించారు, సరస్వతీదేవిని ప్రార్థించారు, గిరి సుతాదిక పార్వతీదేవిని ప్రార్థించారు, అన్ని కోట్ల మంది దేవతల్ని ప్రార్థించారు. రామాయణాన్ని రచించిన వాల్మీకి మహర్షిని కూడా ఆయన ప్రార్థించారు. తదుపరి ఆయన మహాభారతాన్ని ఎవరైతే సంస్కృతంలో రచించారో వేదవ్యాస భగవానుడిని ఆయన ప్రార్థిస్తూ భారత భారతీ సుభగ వైశ్య చయంబులు చేసి ఘోర సంసార వికార సంత మసజాల విజృంభము బాచి సూరు చేతోరు చిరాబ్జ బోధనరతుండగు దివ్యు పరాశరాత్మజ అంబోరుహ మిత్రుగొల్చి ముని పూజిత భూరి యశో విరాజుతున్. అజ్ఞానాంధకారంలో ఉండే మానవులను జ్ఞానం కటాక్షించి మోక్షం ప్రసాదించే మహాభారతాన్ని, పంచమ వేదమైన మహాభారతాన్ని తెలుగు సంస్కృతంలో రచించిన వేదవ్యాస భగవాను ప్రార్థించి ఆయన మహాభారతాన్ని రచించడం ప్రారంభించే ముందు ఆయన మహాభారతం యొక్క గొప్పతనం గురించి ఆయన వివరణ చేశారు. ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబని ఆధ్యాత్మ విధుల వేదాంతమనియు, నీతి విచక్షణులు నీతి శాస్త్రంబని కవి వృషభులు మహాకావ్యమనియు, లాక్షణికులు సర్వలక్ష్య సంగ్రహంబని ఇతిహాసకులు ఇతిహాసమనియు, పరమ పౌరాణికులు బహుపురాణ సముక్షయమని మరిగుని ఆడుచుండ వివిధ వేద తత్వ వేధి వేదవ్యాసుడు ఆదిముని పరాశరాత్మజుండు విష్ణు సన్నిభుండు విశ్వజనీనమైన పరగజుండ చేసే భారతంభూ. మహాభారతం మించిన ధర్మశాస్త్రం వేరొకటి లేదని ధర్మకోవిదులంతా కొనియాడారు. మహాభారతమే ఒక గొప్ప నీతి శాస్త్రం అని నీతి కోవిదులు కొనియాడారు. మహాభారతము అన్ని పురాణాల కంటే గొప్పది అని పౌరాణికులు కొనియాడారు. మహాభారతం ఇతిహాసం అన్నారు. ఇతిహాసము అంటే అది కల్పిత కట్టుకథ కాదు, యథార్థ గాథ అని ఇతిహాసకులు కొనియాడారు. అటువంటి మహాభారతాన్ని తెలుగులో అనువదించడానికి పూనిక దాల్చి నన్నయ్య గారు ఆంధ్ర మహాభారతం ఆది పర్వం మొట్టమొదటి, ఆది అంటే మొదలు, మొదట, మొట్టమొదటి పర్వాన్ని ఆయన ప్రారంభిస్తూ నైమిషారణ్య పుణ్యక్షేత్రమున కులపతి శౌనకండను పరమమౌని బ్రహ్మర్షి గణ సముపాసితుండై సర్వలోకహితార్థంబు లోకనుతుడు ద్వాదశ వార్షికోత్తమ సత్రయాగంబు ముగు చేయుచున్న అమ్మునుల కడకు వచ్చి తాను ఉగ్రశ్రవసుడను సూతుడు రోమహర్షని పౌరాణికుండు పరమ భక్తితోడ ప్రణమిల్లియున్న ఆ కథకు వలన ముని నికాయమెల్ల వివిధ పుణ్యకథలు విను వేడ్క అతనిని పూజించిరి అపరిమిత విశేష విధులా అంటూ నన్నయ్య గారు ప్రారంభించారు. మొట్టమొదట ఆయన నైమిషారణ్యానికి పెద్దపీట వేశారు. మన భారతదేశంలో చాలా అరణ్యాలు ఉన్నాయి. ధర్మారణ్యము, దండకారణ్యము, పుష్కరారణ్యము, చంపారణ్యము, సైంధవారణ్యము, నైమిషారణ్యము. అరణ్యము అంటేనే మనకు భయం వేస్తుంది, అక్కడ క్రూర మృగాలు ఉంటాయి అని. మహాత్ములైన ఋషులు అటువంటి ఆశ్రమాలలో వారు అరణ్యాలలో ఆశ్రమాలు నిర్మాణం చేసుకుని అక్కడ లోకోపకారం అంటే లోక కళ్యాణం కోసము యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ ఉంటారు. అటువంటి అరణ్యాలలో నైమిషారణ్యం అనేది చాలా గొప్పది. కలియుగ ప్రారంభంలో సప్త ఋషులు వాళ్ళు సత్రయాగం చేయ సంకల్పించారు. అంటే సత్రయాగం అంటే లోక కళ్యాణం కోసం చేసే యాగం అన్నమాట. అందరూ బాగుండాలని చేసే యాగం. కానీ వారి మనసు భగవంతుడి మీద నిలబడడం లేదు. వారు చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి, పరమేష్టి, మేము సత్రయాగం చేసి సంకల్పించాము, కానీ మా మనసు భగవంతుడి మీద నిలబడడం లేదు, కలి ప్రభావం చేత. కలి ప్రభావం లేని ప్రాంతం ఏదైనా ఉంటే మీరు చెప్తే అక్కడ మేము లోకోపకారం కోసం మేము అక్కడ యాగం చేస్తామంటే, అప్పుడు బ్రహ్మదేవుడు ఆయన మనసు వాచ సంకల్పంతో ఒక చక్రాన్ని సృజించాడు. ఆయన సృజించి అది దొర్లుకుంటూ పోతూ ఉంది, దీంతో పాటు మీరు వెళ్ళండి, ఎక్కడ దీని నేమి శిథిలమై పడిపోతుందో అక్కడ మీరు యాగం చేయండి, అక్కడ కలి ప్రభావం ఉండదు అని చెప్పారు బ్రహ్మదేవుడు. అప్పుడు సప్త ఋషులు ఆ చక్రంతో పాటు వెళ్తే ఆ చక్రము గోమతి నది ఒడ్డున ఉండే అరణ్య ప్రాంతంలో దాని చక్రం అంటే చక్రాన్ని ఇరుసుని ఏమంటారంటే సంస్కృతంలో నేమి అంటారు. అక్కడ దాని ఇరుసు శిథిలమై పడిపోయింది. అందుకే ఆ అరణ్య ప్రాంతానికి నైమిషారణ్యము అని పేరు అన్నమాట. అక్కడ శౌనకుడు అనే ఒక కులపతి ఉండేవారు. కులపతి అంటే గురుముఖంగా 4 వేదాలు 6 వేదాంగాలు నేర్చుకుని నిరంతరం వచ్చేసి మననం చేసుకుంటూ 11,000 మంది వేద విద్యార్థులకు ఆశ్రయం కల్పించి వేద బోధ చేస్తూ ఉంటారే ఆయన కులపతి, శౌనకుడు కులపతి. ఆయన అందరూ బాగుండాలా అని చెప్పని ఆయన అధ్యక్షతన అక్కడ సత్రయాగం చేయి ప్రారంభించారు. 12 సంవత్సరాలు దీర్ఘసత్రం. అక్కడ సప్త ఋషులు ఆ యాగాన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు. అక్కడికి వచ్చారు ఉగ్రశ్రవసుడు అనే ఒక సూత మహర్షి. ఆయన రోమహర్షణుని కుమారుడు. అంటే రోమహర్షణుడు వేదవ్యాసుడికి శిష్యుడు. ఆయన వేదవ్యాసుడి దగ్గర అష్టాదశ పురాణాలు, మహాభారతము, వేదాలు, వేదాంగాలు నేర్చుకుని ఆయన పురాణ ప్రవచనం చేస్తూ ఉంటారు. ఆయన పృథు చక్రవర్తి కాశీలో గంగానది ఒడ్డున యాగం చేస్తూ ఉంటే ఆ అగ్నిగుండం నుంచి ఆయన ఆవిర్భవించారు. అందుకే అక్కడ ఉండే ఋత్విక్కులంతా ఏమన్నారంటే అగ్నిగుండ సముద్భూత సూత నిర్మల మానస అన్నారు. ఆయన కులంతో సూతుడు కాదు, ఆయన అగ్నిగుండంలో ఆవిర్భవించారు. ఆయన కుమారుడే ఈ ఉగ్రశ్రవసుడు. ఈయన్ని నన్నయ్య గారు సౌతి కథకుడు అంటారు ఆయన్ని. మళ్ళీ జనమేజయుడు సర్పయాగం దాకా జరుగుతూ ఉంటుంది అనమాట. ఆయనే సూతుడు అంటే ఈయన చిన్న సూతుడు, పెద్ద సూతుడు ఆయన, చిన్న సూతుడు ఈయన. ఇప్పుడు కూడా నైమిషారణ్యంలో సూత గద్దె అని ఉంది, వ్యాస గద్దె. గద్దె అంటే అక్కడ కూర్చొని వాళ్ళు పురాణ ప్రవచనాలు చేశారన్నమాట. తమ శిష్యులకి బోధించారు వ్యాసుడు. కాబట్టి అక్కడ వ్యాస గద్దె, సూత గద్దె అని ఉండే నైమిషారణ్యంలో. అక్కడ ఉగ్రశ్రవసుడు ఈ సూత మహర్షి రాగానే నైమిషారణ్యానికి శౌనకాది మహర్షులు ఆయనకి ప్రణామం చేసి, మహానుభావ సూత, ఇదిగో మేము లోక కళ్యాణం కోసము ఇక్కడ సత్రయాగం చేస్తున్నాం, మీరు వచ్చారు, మేము ఏమి వింటే మా జన్మ సాఫల్యమవుతుందో అది మీరు చెప్పండి అంటే, అప్పుడు ఈ సూత మహర్షి ఆయన హస్తినాపురం నుండి, కురుక్షేత్రం నుండి హస్తినాపురం మీదుగా నైమిషారణ్యానికి వచ్చారు. కాబట్టి ఆయన మనసులో ఏంటంటే కురుక్షేత్రం గురించి ఆయన ప్రస్తావన వచ్చింది. అక్కడ ఆయన అన్నారు, మీకు మహాభారతం అనే ఒక ఇతిహాసం ఉంది, అది కానీ మీరు వింటే మీకు మోక్షం కరతలామకం అవుతుంది, మీ యాగం కూడా సఫలం అవుతుంది, విష్ణు అనుగ్రహానికి మీరు పాత్రులు అవుతారు, అందువల్ల మీకు మహాభారతం చెప్తానని అక్కడ ఆ కురుక్షేత్రంలో ఉండే శమంతక పంచకం గురించి ఆయన వివరణ చేస్తారు.
జమదగ్ని మహర్షి ఆశ్రమంలో ఆయన భార్య రేణుకాదేవి కుమారులతో అక్కడ యజ్ఞయాగాది క్రతువులు చేసి లోకాన్ని సంరక్షిస్తూ ఉండే కాలంలో పరశురాముడు యజ్ఞయాగాది సంభారాలు తేవడానికి అరణ్యానికి వెళ్తారు. ఆయన జమదగ్ని రేణుకాదేవి కుమారుడు. ఆ సమయంలో మహిష్మతిని రాజధానిగా చేసుకుని పరిపాలించే కార్తవీర్యార్జునుడు, షట్చక్రవర్తుల్లో ఒకరైన కార్తవీర్యార్జునుడు జమదగ్ని మహర్షి ఆశ్రమాన్ని సందర్శించడానికి వస్తారు. అంటే షట్చక్రవర్తులు అంటే 6 మంది చక్రవర్తులు అన్నమాట. ముగ్గురు సూర్యవంశంలో ఉన్నారు, ముగ్గురు చంద్రవంశము. సూర్యవంశంలో ముగ్గురు సగరు చక్రవర్తి, హరిశ్చంద్ర చక్రవర్తి, పురుకుత్సుడు. అదే చంద్రవంశంలో చక్రవర్తులు పురూరవ చక్రవర్తి, నల చక్రవర్తి, కార్తవీర్యార్జునుడు. కార్తవీర్యార్జునుడు ఆయన దత్తాత్రేయ స్వామికి మహాభక్తుడు. ఆయన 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 ఇచ్చిన వరం వల్ల ఆయనకి సహస్ర బాహువులు అనమాట. అంటే ఆయనకి 1000 చేతులు ఉంటాయన్నమాట. మహాబలవంతుడు, రావణాసురుని కూడా బంధించాడు ఒకసారి. అందువల్ల ఇప్పుడు ఆ కార్తవీర్యార్జునుడు వచ్చి ఆశ్రమాన్ని సందర్శించి జమదగ్ని మహర్షి ఆశీస్సులు తీసుకుంటారు. అప్పుడు సమయ అంటే వేళకు వచ్చారు కాబట్టి జమదగ్ని గృహస్థాశ్రమం ఉన్న ఆయన ధర్మం ప్రకారం వచ్చిన అతిథులకి భోజనం సదుపాయం ఏర్పాటు చేయాలన్నమాట. అందువల్ల జమదగ్ని అన్నారు, కార్తవీర్యార్జున, మీకు మీ సైన్యానికి అంతానికి నేను భోజనం ఏర్పాటు చేస్తున్నాను మీరు అని చెప్పి అంటారు. అప్పుడు ఆయన అక్కడ ఉండే కామధేనువుని ప్రార్థిస్తారు. కామధేనువు వారికి మంచి భోజనం అంటే షడ్రుచోపేతమైన భోజనాన్ని వాళ్ళకి సృజించింది. ఆ భోజనం ఆరగించిన కార్తవీర్యార్జునుడు ఇటువంటి ఆవు మా దేశంలో లేదని ఆయన రాజు దగ్గరికి వెళ్ళి, ఆయన జమదగ్ని మహర్షి దగ్గరికి వెళ్ళి, మహర్షి మీకు ఒక లక్ష పాడు గోవులు మీకు దూడలతో పాటు పట్టిస్తా, నాకు ఆ కామధేను నీమంటారు. అయ్యా, కామధేనువు నాది కాదు, అది ఇంద్రుడు నాకు ప్రసాదించారు. అది ఇచ్చే పంచ గవ్యాలు ఉపయోగించి యజ్ఞం చేసి యజ్ఞయోగాది క్రతువులు చేసి లోకాన్ని లోకోపకారం చేయమని చెప్పి అన్నారు. అందువల్ల ఆ ఆవు లేని ఎంత పెద్ద బ్రాహ్మణుడైనా ఎవరైనా ఋషి అయినా కానీ ఎటువంటి యాగము వ్రతం చేయడానికి వీలు కాదు. ఎందుకంటే ఆ గోవు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. గోవు ఇచ్చే పంచగవ్యాలు లేనిది ఎంత పెద్ద బ్రాహ్మణుడైనా ఎంత పెద్ద ఆయన ఋషి అయినా ఎవరైనా కానీ ఎటువంటి కార్యం చేయడానికి వీలు పడదు. ఎందుకంటే ఆవు పాలు ప్రసాదంలో, ఆవు పాలు కలిస్తే కానీ ప్రసాదంలో ధర్మలోపం రాదు. అందువల్ల ఆవు ఇచ్చే పంచగవ్యాలంటే ఆవు పేడ, ఆవు పంచకం అంటే మూత్రం, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఐదు వచ్చేసి మనకు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు సత్యనారాయణ వ్రతం మనం చేయాలనుకో, ముందు అక్కడ మనం వచ్చేసి ఆవు పంచకంతో అక్కడ పవిత్రత చేయాలి. తర్వాత ఆవు పేడతో అలకాల. అప్పుడు అక్కడ సత్యనారాయణ స్వామిని కొలువు తీర్చి ఆ తర్వాత మనం వచ్చేసి ఆవు పాలు, పెరుగు, నెయ్యితో వచ్చేసి ఆ పంచామృతం అవన్నీ తయారు చేసి ప్రసాదం తయారు చేసి అప్పుడు మనం సత్యనారాయణ వ్రతం వచ్చేసి చేసి ప్రసాదాన్ని మనం ఇవ్వాలన్నమాట. అది అందువల్ల ఈ ఆవుని మనం వీయడానికి వీలు పోదని చెప్పి జమదగ్ని అంటారు. ఆయన రాజు, ఆయన అంటారు, నీ ఆశ్రమం నా అధికార క్షేత్రంలో ఉంది, మర్యాదగా ఇస్తే సరే, లేకపోతే నేను అంటే బలప్రయోగం చేస్తానని చెప్పని ఆయన అంటాడు. ఆయన రాజు, ఆయన అధికార క్షేత్రము, అందువల్ల ఆయన ఎవరంటే బలప్రయోగం చేసి అడ్డొచ్చినంత దోసి ఆశ్రమాన్ని ధ్వంసం చేసి ఆ గోవును తీసుకొని ఆయన మహిష్మతికి వస్తారు. పరశురాముడు యజ్ఞయాగాది సంభారాలు తీసుకొని అడవి నుంచి ఆశ్రమానికి రాగానే ఎప్పుడు ఎదురుగా వచ్చి కామధేనువు ఆయనకి స్వాగతం పలికేది. కానీ ఈరోజు పరశురాముడికి ఎదురుగా కామధేనువు రాలా. వెంటనే పరశురాముడు అడిగాడు వాళ్ళ అమ్మా నాన్నని, జమదగ్ని మహర్షిని, రేణుకాదేవిని, కామధేనువు ఏమైందని అంటారు. నాయన, నువ్వు అడవికి వెళ్ళినప్పుడు కార్తవీర్యార్జునుడు వచ్చి కామధేనువుని తీసుకుని వెళ్ళిపోయాడు అంటాడు. వెంటనే పరశురాముడికి చాలా కోపం వచ్చింది. వెంటనే ఆయన మహిష్మతికి వెళ్ళి పరశురాముడు 1000 చేతులు బాహువులు నరికి ఆయన శిరస్సు ఖండించి కామధేను తీసుకొని ఆశ్రమానికి వచ్చారు. కానీ కార్తవీర్యార్జునుడి కొడుకులు పగబట్టారు. పరశురాముడు లేని సమయం చూసి ఎలా అయితే మా తండ్రిని చంపారో అలాగే వాళ్ళ తండ్రిని కూడా సంహరించాలని వాళ్ళు నిర్ణయించుకుంటారు. సమయం కోసం వేచి చూస్తూ ఉన్నారు. ఒకానొక నాడు పరశురాముడు ఆయన యజ్ఞయాగాది క్రతువులు వేసే సంభారాలు తేవడానికి ఆయన అడవికి వెళ్తారు. ఆ సమయంలో కార్తవీర్యార్జునుడి కొడుకులు ఆశ్రమంలో ప్రవేశించి ధ్వంసం చేసి అడ్డొచ్చిన అందరినీ దోసి జమదగ్ని మహర్షి శిరస్సు ఖండిస్తారు.
తర్వాత ఎప్పుడు పరశురాముడు తల్లి రేణుకాదేవి 21 మార్లు గుండెలు బాదుకుంది, రామా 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 అని. అవన్నీ పరశురాముడు లెక్కగట్టాడు. పరశురాముడు ఆశ్రమానికి వచ్చి జరిగిన విషయాన్ని తెలుసుకుని తన తండ్రి శరీరం వచ్చేసి పాడవకుండా తైలాల్లో వచ్చేసి దాన్ని భద్రపరిచి వెంటనే మహిష్మతికి వెళ్ళి కార్తవీర్యార్జున కొడుకులందరినీ సంహరించి తదుపరి వాళ్ళమ్మ 21 మార్లు గుండెలు బాదుకుంది కాబట్టి 21 పర్యాయాలు ఈ భూమండలం అంతా తిరిగి క్షత్రియుడు అనేవాడు లేకుండా అందరినీ సంహరించి ఆ రక్తంతో కురుక్షేత్రంలో 5 హ్రదాలను నింపుతాడు. హ్రదము అంటే అవి ఒక పెద్ద కొలను అన్నమాట, పెద్ద చెరువును. ఆ విధంగా నింపి ఆ రక్తంతో ఆయన పితృదేవతలకు ఆయన తర్పణం విడిచాడు. పితృదేవతలు అన్నారు, నువ్వు బ్రాహ్మణుడు అయి ఉండి ఇలాంటి పనులు చేయకూడదయ్యా, నీకు మహాపాపం తగిలింది, నువ్వు వచ్చేసి తీర్థయాత్రలు చేయమని చెప్తారు. అప్పుడు ఆయన ఈ గెలిచిన భూభాగం అంతా కశ్యప ప్రజాపతికి దానం పరిచి ఆయన ధనుర్వేదం అంతా ద్రోణాచార్యులకి ఉపదేశించి ఆయన తీర్థయాత్రలకు బయలుదేరతారు. తీర్థయాత్రలకు వెళ్ళి ఆయన ఆ దక్షిణ కర్ణాటక ప్రాంతంలో ఉండే భూభాగం సముద్రానికి ఆదేశిస్తారు, కాస్త నాకు స్థలం ఇవ్వమని. ఎందుకంటే ఆయన భూమి అంతా దానం చేశారుగా, వెంటనే సముద్రం వెనక్కి వెళ్తుంది. ఆ విధంగా అక్కడ పరశురాముడు ఉండేదానికి సముద్రం వచ్చేసి స్థలం ఇస్తుంది. ఆ స్థలాన్ని మనం ఇప్పుడు పరశురామ క్షేత్రాలు అంటాం. అంటే అక్కడ ఉన్నాయి గోకర్ణము, మురుదేశ్వరు, ఉడిపి, అవన్నీ అక్కడ అన్నీ కూడా మనకు అక్కడ ఉన్న అనంత పద్మనాభ స్వామి దేవాలయం వరకు కూడా ఇవన్నీ పరశురామ క్షేత్రాలు, ఉడిపి ఇవన్నీ కూడా వస్తాయి అన్నమాట. ఆ విధంగా వచ్చేసి పరశురాముడు మహేంద్రగిరి పర్వతానికి వెళ్ళి తపస్సు చేసుకుంటూ ఉంటారన్నమాట. ఈరోజు లైవ్లో మనకు ఆంధ్ర మహాభారతం ఆది పర్వంలో ఉపోద్ఘాతంలో అసలు తెలుగులో మహాభారతం రావడానికి కారకులు, మహాభారతం యొక్క గొప్పతనము, నైమిషారణ్యం గురించి వివరణ, సత్రయాగము, కురుక్షేత్రంలో శమంతక పంచకం గురించి నేను మీకు సవిరామంగా వివరణ చేశాను. ప్రేక్షకులందరూ కూడా చూసి ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. ఏదైనా మీకు అనుమానాలు ఏదైనా ఉంటే సమాధానం చేస్తాను, అడగండి అని చెప్పని నేను వేడుకుంటూ లైవ్ వచ్చేసి నేను ముగిస్తున్నాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.